హలో ఫ్రెండ్స్, చింతపండు పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టం కదా. అలాగని అప్పటికప్పుడు తినాలనిపించినా, లేదంటే మనం ఏదైనా సాంబార్లో కానీ, లేదా ఇంకా ఎందులో ఉలవచారు కానీ, ఎందులోకైనా ఈజీగా మనం అప్పటికప్పుడు మనం చేసుకోలేం కాబట్టి ఈజీగా ఉపయోగపడే ఒక మంచి టిప్ అయితే ఈరోజు మీకు చెప్తాను. ఇది నేను చాలాసార్లు యూజ్ చేశాను. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఫుల్గా చూడండి. మనం చింతపండు ఎక్కువ చేసుకునే వాళ్ళు ఓవర్ నైట్ నానపెట్టుకోండి. లేదు తక్కువ క్వాంటిటీ అన్నప్పుడు హాట్ వాటర్ వేసి అలాగా కాసేపు వదిలిస్తే అది బాగా నానిపోద్ది అనమాట. అలాగే ఉట్టంతా పిసికేసి ఇలాగా ఆ జ్యూస్ ఉంటుంది కదా, ఏదైతే చింతపండు జ్యూస్ ఉంటుందో అది స్టవ్ మీద పెట్టి మరపెట్టుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి బాగా కలుపుతూ మరగపెట్టుకోవాలన్నమాట. మనకి చింతపండు అనేది బాగా దగ్గర పడి పేస్ట్లో అయ్యే వరకు మరగపెట్టుకోవాలి. సో ఇందులో చింతపండు పులుపు కాబట్టి ఎక్కువ రోజులే ఉంటుంది. అది కూడా మనం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి బాగా మరగపెట్టింది కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. మనం అప్పటికప్పుడు పులిహోర చేసుకోవాలని దేనికైనా ఈ వేసవికాలంలో మనకి బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ వేసవికాలంలో పొయ్యి దగ్గర ఎక్కువ ఉండడానికే చాలా కష్టంగా ఉంటుంది. అలాగని ఫుడ్ క్రేవింగ్స్ తప్పించుకోలేం కదా. సో అప్పటికప్పుడు ఇలా మనం పులిహోర చేసుకోవాలంటే రైస్ ఉంటే సరిపోద్ది. ఈ చింతపండు పులుసు ఒక 2 స్పూన్లు కలుపుకొని తాలింపు వేసుకుంటే పులిహోర అయితే రెడీ అయిపోద్ది, చింతపండు పులిహోర. ఇది నేను యాక్చువల్గా పాత చింతపండు అండి, అందుకే బ్లాక్గా కనిపిస్తుంది. మీరు ఏదైనా తీసుకోండి, పర్వాలేదు. సో ఇలాగ మనం స్టోర్ చేసి ఉంచుకున్నామంటే అప్పటికప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా అప్పటికప్పుడు కావాలంటే ఒక పప్పు ఉడకబెట్టుకుంటే ఒక 2 స్పూన్లు ఇది వేసుకొని వాటర్ వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. సో ఎందులోకైనా యూజ్ఫుల్ అవుతుంది. సో మీకు ఈ టిప్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే please like friends. Thank you for watching.